నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్కి వచ్చానండి. పద్మావతి గారు మనందరికీ పరిచయమే, మనతో ట్రావెల్ చేస్తున్న మనిషి. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
బాగున్నారా?
మీరు?
బాగున్నాను. ఎండలు కానీనండి నిజంగా హైదరాబాద్లో చాలా బాగున్నట్టు వెదర్ బెటర్.
ఎండలు బెటరు. అవును,
నేను తిరుపతి వెళ్ళాను కదా, తిరుమల పైన బాగుంది, దిగువ తిరుపతిలో తలుచుకున్న వాళ్ళందరికీ కూడా నమస్కారం అండి. ఎలా తట్టుకుంటున్నారో అలా ఆలోచించినప్పుడు మనం చాలా బెటర్గా ఉన్నాం.
మనకు చాలా బెటర్ అండి ఈసారి.
అసలు ఏంటంటే నిప్పు తీసి మొహాన్ని నెత్తిని, అది కూడా 11:30, పోనీ రెండో మూడో కూడా కాదు. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తే జాలేసింది, ఏంటి అలా ఉంటుందా వేడి అని. అలా చూసుకుంటే హైదరాబాద్లో వెదర్ చాలా చాలా బాగుంది.
బెటర్.
మే 15 దాకా వచ్చేసాం మనం. ఇంకొక 15-20 రోజులు ఒప్పి పడితే వానలు వచ్చేస్తాయి హాయిగా.
15 రోజులు అంతే.
వాటితో పాటు కొత్త కొత్త చీరలు కూడా వచ్చేస్తాయి.
అయినా ఈసారి చాలా బెటరు. కొత్త కొత్త చీరలు.
ఆడవాళ్ళకి ఏం కావాలండి. మన నేను ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు రీల్ కూడా పెట్టాను. ఆవిడని చూస్తానండి, చీరలు పిచ్చండి ఎలా పోతుంది అంటున్నా. మీకు పోదండి, అందరికీ ఉందండి ఆ పిచ్చి అని చెప్పా.
అందరికీ ఉంది మన ఆడవాళ్ళకు పెట్టిన సహజ గుణం.
చీర సహజంగా మనం ఒంటికి కట్టుకోవాలి, నలుగురిలోకి వెళ్తే మంచి చీర కావాలి.
రోజు చూసినా మనకు నచ్చుతూనే ఉంటుంది.
సో ఇది నిత్యవసరం. మన భోజనం అన్నీ ఎలాగో వస్త్రం కూడా అంతే. కాబట్టి బడ్జెట్లో ఎవరికి ఎలా కావాలంటే అలా కొనుక్కోండి. కొంచెం నలుగురిలోకి వెళ్ళినప్పుడు శుభ్రమైన బట్ట కోరుకుంటాం కదా, కొంచెం మంచిది.
అంతే.
అంటే మన నేను మన ఛానల్లో కూడా అన్ని బడ్జెట్లు చూపిస్తున్నాం. లాస్ట్ టైం అయితే సేల్లో అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ పెట్టాం.
అవును, చాలా అడుగుతూనే ఉన్నారు.
ఎటువంటి రిజల్ట్ అండి?
అసలు పెట్టిన ఒక 1 అవర్ లోపు అయిపోతున్నాయి. మళ్ళీ ఎప్పుడు పెడతారు, మళ్ళీ ఎప్పుడు పెడతారు.
కోపం వచ్చి నన్ను మెసేజ్ల్లో తిడుతున్నారు కూడానండి. దాని దీనిని తిట్టింది ఒక మహాతల్లి అయితే. దీని ఇదే కొనుక్కుంటుంది, దాని కూతురు పట్టిపోతుంది, నా కూతురు తిట్టకడ మీకు దండం పెడతా, నేను ఒక్కదాన్నే కొనుక్కుంటా, అది ఎవరన్నా చూసినా బాగోదు. చీరలు ఏంటంటే ఒక వీడియో 5,000 మంది చూసారనుకోండి, మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను, వీళ్ళ దగ్గర ఒక 100 మందికి వచ్చే కెపాసిటీ ఉంటుంది. మీరే కాదు షాపులో వాళ్ళు ఎవరైనా సరే 5,000 మంది చూసినప్పుడు 100 దాటి అడిగినా కూడా వాళ్ళు ఇవ్వలేరండి.
అంతే.
కొంతమంది దగ్గర 20 ఉంటాయి, మీరు 100 మంది చేసినా ఇవ్వలేరు. ఆ చిన్న లాజిక్ని మీరు మిస్ కావద్దు. ఎందుకంటే వేయలే కాదు ఏ స్టోర్లే, మీరు కొంచెం టైం ఇస్తే వాళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టేసి 50 ఏం కర్మ 200-300 కూడా తెచ్చి పెడతారు, తెప్పించి ఇవ్వలేరు.
అంటే ఇప్పుడు సేల్ చీరలు అయితే మళ్ళీ తెప్పించి ఇవ్వమంటే ఇవ్వలేము కదా మేడం, ఆ రేట్కి ఇవ్వలేము.
అంచేత కోపం తెచ్చుకోకండి. వీడియో రిలీజ్ అయినప్పుడు సాధ్యమైనంతలో మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోండి. 2-3 రోజుల తర్వాత అయిపోయాయని వీళ్ళు చెప్పినప్పుడు వాళ్ళని తిట్టద్దు, నన్ను తిట్టద్దు. అందరం కూడా హాయిగా కలిసి షాపింగ్ చేసుకుందాం.
అంతే.
ఓకే, ఈరోజు మరి మనం ఇంకా
ఈరోజు అన్నీ జామ్దాని ప్యూర్ ఖాదీ పట్టు, ప్యూర్ ఖాదీ పట్టు, జామ్దాని మస్లిను, జామ్దాని ప్లస్ సాఫ్ట్ పట్టు, ఇంకా కొన్ని సమ్మర్కి సంబంధించి చందేరి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ సమ్మర్కి సంబంధించి.
తెలుస్తున్నాయి హాయిగా. ఓ ఓ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయొద్దు అయితే, ఎందుకంటే మన ఇద్దరం కబుర్లు చెప్పుకున్నామంటే చీరలు మిస్ అయిపోతారు.
ఇంకా చీరలు మిస్ అవుతారు. అవును, అచ్చా, అవును,
ఫస్ట్ ఫస్ట్ నాకు ఇష్టమైన అచ్చ లెమన్ ఎల్లో కలర్ కదండి, మొత్తం నిమ్మపండు చాలా బాగుంటుందండి. ఈ మక్క, ఈ క్లాత్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా సింగిల్ వేసుకుని స్లీవ్లెస్ తోటి చాలా బాగా కడుతున్నారు.
మంచి. అవును,
ఇది జామ్దాని పళ్ళు.
జామదాని పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
మనకి జామ్దానీలో దీనికి ఏమి ఇచ్చారు? మస్లిన్.
క్లాత్ మంచిగా ఇచ్చాడండి బ్లౌజు.
ఇది మస్లిన్ కూర వస్తుందండి జామ్దాని వీవింగ్ తోటి. ఈ ఫ్యాబ్రిక్ మస్లిన్ వస్తుంది. ఇదంతా ప్యూర్ మట్కా. ఈ ప్యూర్ మట్కా ఈ జూట్ అంటే మనం బెంగాల్ సైడ్ వెళ్తాం అనుకోండి పద్మావతి గారు, అన్ని పంట పొలాలు మొత్తం అది తీసి తయారవుతూ ఉంటుంది అనమాట.
ఓ
ఆ లోపల శాంతిపూర్ ఇవన్నీ వెళ్ళినప్పుడు నిజంగా ఇది చాలా కష్టపడి తయారు చేసిన శారీలు అండి. ఇవన్నీ కట్టుకుంటే ఉండే హాయి వేరు. మనం కట్టుకుంటూ ఉంటే ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది, వాళ్ళు కూడా బాగుంటారు.
అంతే.
ఇది మస్లిన్ కూర వస్తుంది. దీనికి ఎప్పుడు కూడా సాధారణంగా ఇలా మస్లిన్ కూర ఇస్తారు. దీని మీద మొత్తం జామ్దాని వీవి. తర్వాత బ్లౌజ్. ఈ బ్లౌజ్ విషయంలో కూడా ఏంటంటే నేను కట్టాను కాబట్టి చెప్తాను, ఇది మీరు కుట్టించడం కంటే కూడా హాయిగా వదిలేసినా పర్వాలేదు. ఎందుకంటే టైలర్ మంచిగా ఉండాలి. అడదిడ్డంగా ఇక్కడ కుట్లు సరిగ్గా ఏదో ఉంటుందటండి, క్లాత్ సరిగ్గా పెట్టకపోతే కొంచెం ఇలా పిగిలినట్టు అవుతుంది. అలా పిగిలేటప్పటికీ వెంటనే ఏం చేస్తారు, కుట్టిన వాళ్ళు అనరు, పద్మావతి గారిని తిడతారు, చూపించినందుకు నన్ను తిడతారు, మమ్మల్ని ఇద్దరిని తిడతారు.
కుట్టిన వాళ్ళు క్లాత్ బాగాలేదని చెప్పి మమ్మల్ని అంటారు.
అందుచేత ఇది కానీ లినిన్ శారీ కానీ కోటా శారీస్ కానీ కొంచెం మీరు చూసుకుని కుట్టించుకోండి అంతే.
అంతే.
కానీ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇంక మీకు నన్ను అడిగితే లేదంటే బ్లాక్లో ఏదైనా ఇలా చిన్న ఈ కలరు ఫ్లవర్ ఉన్నది వేస్తే సూపర్ ఉంటుంది.
చిన్న బూటీ లాగా తీసుకుంటే, సిల్వర్ బూటీ వచ్చింది తీసుకుంటే బాగుంటుంది.
అవును, మీ ఓపిక ఇంకా చీరను ఎలా హైలైట్ చేయాలంటే అలా చేయొచ్చు.
అంతే అంతే.
ఎంతవరకు ఉంటుందండి ఇది?
ఇది 5500
5500 ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేది.
ఆఫ్టర్ డిస్కౌంట్.
కలర్స్ ఒక్కొక్కటి చూపిస్తామండి, మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఈ కలర్ కూడా బాగుంది. ఇది మామూలు మ్యాంగో ఎల్లో వచ్చింది, మంచి రెడ్ అండి, ఎంత బాగుందో.
చూడండి, ప్యూర్ హ్యాండ్లూమే.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవన్నీ. ఇది మస్లిన్ వస్తుంది. తర్వాత ఇది మనకి బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారు, చాలా బాగుంది, కుట్టించుకోవచ్చు. కానీ బట్ ఏంటంటే నేను చెప్పిన టిప్స్ పాటించండి అంతే, మీకు పాడవదు. నెక్స్ట్ గ్రీన్కి మంచి బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది, కలర్స్ అన్నీ బాగున్నాయి,
మట్కా మస్లిన్ శారీస్ అండి విత్ జామ్దాని వీవింగ్, ప్యూర్ మట్కా మస్లిన్. మట్కా మనకి ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇదేమో మస్లిన్ వస్తుంది, ప్యూర్ మస్లిన్, దీని మీద జామ్దాని వీవింగ్. ఇది కూడా కలర్ చాలా బాగుందండి.
చాలా బాగున్నాయి కలర్స్,
నెక్స్ట్ కలర్ ఇది నచ్చింది నాకు బాగా, బాగుంది కలర్, మంచిగా ఉంది. ఇండిగో బ్లూ వచ్చింది కదా, ఇండిగో బ్లూ వచ్చి చాలా బాగుంది.
డిఫరెంట్.
హాయిగా ఉంటాయండి ఇవి కడితే, చాలా బాగుంటాయి. ఇంతవరకు కట్టపోతే మాత్రం తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
కొంచెం మ్యాక్సిమం కొద్దిగా సమ్మర్ పార్టీ వేరు, సమ్మర్కి సంబంధించినట్టే చూపిస్తాం.
అంతే, చిన్నగా ఏదైనా బీట్స్ లాంటిది వేసుకున్నా చాలు, పెద్దగా కూడా ఏమక్కర్లా.
వేసుకుంటే బాగుంటుంది. దీనికి బీడ్స్ వేసుకుంటేనే బాగుంటుంది.
అవును, 5500. మంచి రెడ్ అండి, ఎంత బాగుందో, మంచి కలర్, మెత్తగా. ఇప్పుడు మన జూట్ పంటలు అవి ముట్టుకుంటే ఎలా ఉంటుందో మెత్తగా అలా ఉంటుంది శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మనం మస్లిన్లోకి వచ్చామండి.
జామ్దాని
ఇది మొత్తం మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మస్లిన్ కోర. ఈ మస్లిన్ కోరాకి జామ్దాని ఇవి. ఇందులో వచ్చిన కలర్స్ మనకి మిగతా వాటిలో రావండి, మస్లిన్లో అంత బాగా వస్తాయి కలర్స్.
అటువైపు మనం బెంగాల్ సైడ్ విలేజ్ల్లోకి వెళ్తే ఈ చీరలు ప్రతి ఇంటి ముందు ఆరేసి ఉంటాయి. ఆ రంగులు చూసి పిచ్చి వచ్చేస్తుంది మనకి, ఏ రంగు కొనుక్కోవాలో తెలియదు. అయితే అవన్నీ హోల్సేల్ మనకు అమ్మరు అనుకోండి, షాపులకి వెళ్తాయి. ఇది చాలా బాగుంది. రెండు వైపులా జామ్దాని ఇచ్చారు చక్కగా, మంచి కలరు. ప్లస్ దీనికి కూడా బ్లౌజ్ ఇలా మనకి కోరా బ్లౌజ్, అదే కొంచెం మనకి మట్కా కోరాలా ఇచ్చారు, జూట్ మిక్స్ ఉంది.
జూట్ మిక్స్ అయినట్టు వచ్చి.
వెళ్ళండి, బాగుంటుంది, నిలబడుతుంది, ఏం అవ్వదు. ఇది కూడా బాగుంది. ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 4500.
బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగుంది, మంచి ధరతో ఇచ్చారు పద్మావతి గారు. ఎందుకంటే కొన్ని చోట్ల 6 నడుస్తోంది, ఇంకా చెప్పాలంటే 8 నడుస్తుంది, ఎవరిష్టం వాళ్ళది. ఇంకా నేను ఇక్కడ టాపిక్ is ఎక్కువ మాట్లాడకూడదు.
4 5
మనకు వచ్చిన ధర మాత్రం మంచి ధర, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అటు తర్వాత ఏంటంటే చక్కగా ఇక్కడ కూడా మనకి మట్కా ఇచ్చారు, ఆ మట్కాలోనే మళ్ళీ మనకి బ్లౌజ్ ఇచ్చారు.
ఫ్యాబ్రిక్ బాగుంది. వర్క్ బ్లౌజ్
After discount 4500.
4500.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. పిల్లలకి అయితే పర్వాలేదు. మనం ఏం చేయొచ్చు అంటే కొంచెం 2-3 స్టెప్స్ పెట్టేసుకుంటే ఇలాగా చక్కగా బాగుంటుందండి.
స్టెప్పులు పెట్టుకుంటే బాగుంది.
నా దగ్గర మంచి గ్రీన్ ఉంది, ఎంత ఇష్టమో నాకు అసలు.
స్టెప్ పెట్టుకుంటే బాగుంది మేడం, అట్లేం లేదు, హాయిగా ఉంటుంది కడితే.
బాగుంటుంది. అవును, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. కొన్ని పెద్ద పెద్ద కొన్ని స్టోర్స్లో అయితే ఇది 8000 అండి, 7850 ఆ రేంజ్ అమ్ముతున్నారు. సో మనకి పద్మావతి గారి దగ్గర ఏంటంటే డైరెక్ట్ వీవర్ నుంచి వచ్చిన దానికి మినిమం ప్రైస్ వేసుకుని మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది.
మనం ఏదైనా రీజనబుల్ ప్రైస్ ఇస్తాం కదా, తెలిసిందే కదా.
అవును, చాలా బాగుంది. మనం లాంగ్ జర్నీ చేయాలండి, దాంతో మంచి రేట్ ఇస్తే బాగుంటుంది.
అదే కదా, అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
కలర్స్
ఇది కాకుండా మీరు ఏదైనా ఇలా కాంట్రాస్ట్ ట్రై చేసినా కూడా ఈ చీర బాగుంటుందండి.
బాగుంటాయి.
మొత్తం జామ్దాని వీవింగ్ బ్యూటిఫుల్గా ఉంది. పద్మావతి గారు 4,500కి ఇచ్చారు, కానీ కొన్ని చోట్ల 5,500 కూడా నడుస్తుంది. సో దాన్ని బట్టి ఎక్కడ ఏంటనేది మీరు వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలుసు. దాని ప్రకారంగా చూసుకుంటే మనకు మంచి ధరకు వచ్చినట్టే. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా.
ఇది వచ్చి చాలా బాగుంది ఆల్ ఓవర్. దీనికి కూడా ఆరెంజ్ రెడ్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుంది.
అవును, బ్లౌజ్ ఇదే వస్తుంది, కానీ మీరు చక్కగా ఏదైనా గ్రీన్ కానీ ఆరెంజ్ వేస్తే బాగుంటుందేమో.
ఆరెంజ్ కానీ ఆరెంజ్ వేయచ్చు మేడం, బాగుంది.
ఇది ఎంత ఉందండి?
ఇది 5000
5000. ఇది కొంచెం జామ్దాని మనకు శారీ అంతా వస్తుంది.
శారీ మొత్తం వస్తుంది.
సరే, ఇది సూపర్ శారీ.
ఇప్పుడు
ప్లస్ రెండోది ఏంటంటే మస్లిన్లో బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ కొంచెం మిక్స్ అవుతుంది, మంచిగా ఉంది. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి కలర్స్.
వావ్, అసలు రెడ్ ఎంత బాగుంది, <laughs> చాలా బాగుంది.
బాగుంది
బ్యూటిఫుల్ శారీ అండి, మంచి వీవింగ్ కూడా చాలా వచ్చింది.
చాలా.
మళ్ళీ లోపల మనకి ఇలా హాఫ్కి వస్తుంది. ఈ శారీస్ మీకు 500.
5500 ఇది.
నెక్స్ట్ ఇది కూడా 5500.
5
చక్కగా వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది హాయిగా మన ఏజ్ వాళ్ళు బాగా కట్టుకోవచ్చు అండి, ఎందుకంటే చిన్న జరీ బోర్డర్ కూడా ఇచ్చారు కదా, ఆ డిజైన్స్ పోనీ పిల్లలు కట్టినా ఈ డిజైన్స్ మనం కట్టుకోవచ్చు.
మంచిగా ఉంటుంది. మనం కట్టు. ఇది మనం ఎలా కట్టినా కూడా మంచిగా కుదురుతుంది కూడా శారీ కూడా.
అసలు చందేరీలో ఒకటి, బెనారసి పట్టులో ఒకటి, ఇందులో ఒకటి. ఈ కలర్ హైలైట్ అండి.
అవును.
ఇంకా దీని గురించి నేను ఇంతకుముందు పద్మావతి గారు ఈ కలర్ ఏం కడతాలే ఏం కడతాలే అని పెద్ద ఎక్కేది కాదు, కానీ మొన్న ఒకసారి బెనారసి పట్టు తీసుకున్నాను లైట్ వెయిట్, కడితే అసలు ఎంత బాగుందో. సో ఈ చీర ఏ స్కిన్ టోన్ ఉన్నా తీసుకోవచ్చండి, చాలా బాగుంది చీర. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి.
500.
5500. ఇది కూడా బాగుంది కలర్, మొత్తం జామ్దాని వీవింగ్ తోటి బ్యూటిఫుల్ శారీ అండి. ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా కలర్ ఎంత బాగుందో.
ఎల్లో కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో అండి.
దీనికి కూడా ఇలా కాంట్రాస్ట్ బేబీ పింక్ కానీ ఇట్లా బాగుంటుంది, బాగుంటుంది.
అలా వెళ్ళొచ్చు, బేబీ పింక్ ట్రై చేస్తే బాగుంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి. అలా వద్దనుకుంటే ఈ బ్లూ కూడా కొంచెం ఒకటి రెండు బ్లౌజులు పెట్టుకోండి, 2-3 సార్లు మార్చేసుకోవచ్చు కదా, చాలా బాగుంది.
బ్లూ కూడా ఇలా వేయచ్చు.
ఆ బ్లూ ఉందా?
ఇలా బ్లూ
బాగుంది, చాలా బాగుంది.
అలా
కంప్లీట్ లైట్ వెయిట్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. మస్లిన్ జామ్దాని వీవింగ్లో ఉన్నాయి. అలాగే ఇంతకుముందు మనం చూసిన ప్యూర్ మట్కా, ప్యూర్ మట్కాలో కూడా 100% ప్యూర్ అవి. ఏదైనా కూడా 4, 5, 5, 5 ఆ రేంజ్లోనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. మీకు నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. నాకు తెలిసినంత వరకు రీజనబుల్గా వచ్చాయి, అందుకోసం మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఖాదీ పట్టు, ఎవర్ గ్రీన్ శారీస్.
ఖాదీ పట్టు, ప్యూర్ ఖాదీ పట్టు అంతే.
మనకి ఎన్ని చీరలు ఉన్నా ఇది నాకెందుకు ఇది ఇచ్చిన కంఫర్ట్ హాయిగా ఉంటుంది.
ఇదున్న నాకు చాలా ఇష్టం. ఏ కాలంలో కట్టినా కూడా కంఫర్ట్,
ప్రయాణమే చేయండి, ఏ కంఫర్ట్, ఏ కాలమైనా కట్టండి, ఎంత ప్రయాణమైనా చేయండి, లేకపోతే ఒకరి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళండి, పొద్దు నుంచి రాత్రి దాకా ఉండిపోండి, హాయి
నలగదు, కంఫర్ట్.
కంఫర్ట్. మళ్ళీ మనం ఇంకో విషయం తెలుసా, ఒకసారి డ్రై వాష్ వాళ్ళకి ఇచ్చేసి వచ్చాక ఇంకా షైనింగ్ వచ్చి బాగుంటాయి చీరలు. నాకు బాగా ఇష్టమైన చీర ఇది.
నాకు కూడా ఇష్టం అండి ఖాదీ.
చక్కగా టెంపుల్ బార్డరు, మంచిగా బుట్టి,
ఇది బూటి మీనాకారి వస్తుంది మధ్యలో, పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
పళ్ళు ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చండి. స్టాండర్డ్గా మీకు మన్నుతుంది, ఏం అవ్వదు, బ్లౌజు మంచిగా ఉంటుంది. ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది వచ్చేసి 5500 ఆఫ్టర్ డిస్కౌంట్.
5500 ప్యూర్ ఖాదీ పట్టు శారీస్. మీకు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎల్లోకి మంచి కలర్ కాంబినేషను చక్కగా వచ్చింది.
చాలా మంచి కలర్, మెజెండా పింక్,
ఇది బ్లౌజ్ చాలా బాగుందండి ఈ చీర కూడా. నెక్స్ట్ కలర్ మంచి గ్రీన్, గ్రీన్కి మంచి మెజంతా పింక్ అనొచ్చు, మెరూన్ అనొచ్చు, అలా ఉంది.
మెరూన్ అనొచ్చు.
అన్నీ 5500 ఇవి.
ఈ డిజైన్ మాత్రం 5500.
ఓకే, ఈ డిజైన్ వరకు మీకు 5500 అండి. ఎంత బాగుంది. ఇది కూడా రస్ట్ కలర్, కొత్త ఇటుక కలర్, చక్కగా సిల్వర్ బుట్టి, దాంట్లో సారీ గోల్డ్ బుట్టి, దాంట్లో మీనాకారి బుట్టి.
దీనికి బ్లూ మీనాకారి
మళ్ళీ అదే బుట్టి మనకి పళ్ళులో కూడా ఇచ్చారు. పళ్ళులో చక్కగా గోల్డ్ బుట్టి, మళ్ళీ మీనాకారి బుట్టి వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్ బాగుంది. హ్యాండ్లూమ్ సారీ కాబట్టి మీకు హాయిగా ఉంటుందండి. ఇప్పుడు మేము ఎదురు అన్నాం కదా, ఎలా అయినా కట్టండి, చీర పాడవదు.
కట్టచ్చు. అవును,
ఈ చీరలు 5500.
500. నెక్స్ట్ ఇది డిజైన్ మారి
ఇప్పుడు ఇందులో మరో డిజైన్కి వెళ్తున్నాం మనం.
ఇది కూడా బాగుందండి
ఇది ప్లెయిన్ వచ్చేసి బార్డర్కి బూటీస్ వస్తుంది.
కదా, బాగుంది, చాలా అందంగా ఉంది, పట్టు చీరలా ఉంది ఇది.
అవును, ఈ షైనింగ్ కూడా ఎలా ఉంది చూడండి, అసలు ఎంత బాగుంది.
ఇది బ్లౌజ్ షైనింగ్ బాగుంది, క్వాలిటీ చక్కగా ఇదంతా కూడా మనకి గోల్డ్ బుట్టి వచ్చి చాలా అందంగా ఉందండి చీర.
క్వాలిటీ కూడా ఇంకా బాగుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు 5900.
5900, ఒక 400 పెరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది. నంబరు నా దగ్గర అర డజన్ ఉన్నాయి ఇవి. మళ్ళీ మీ దాంట్లో ఏ కలర్ బాగుందో అని కళ్ళు ఎత్తుక్కుంటున్నాయి, ఎందుకంటే చీర అలా ఉంటుందండి, కంఫర్ట్ అలా ఉంటుంది.
అవును.
కాకపోతే టైలర్లు నమస్కారం మరి అందరినీ అంటలేదండి, ఏమనుకోవద్దు, బ్లౌజ్ పాడు చేయకపోతే ఎన్నిసార్లైనా కట్టచ్చు.
ఎన్ని చీరలు తీసుకోవాలంటే ముందు అదొక సమస్య అయిపోయింది.
అదొక పెద్ద సమస్య అయిపోయిందండి. ఫస్ట్ బ్లౌజ్ అద్భుతం కుడుతున్నారు, సెకండ్ థర్డ్కి వచ్చేటప్పటికి
అవునండి. మళ్ళీ 2-3 బాగుందని ఒకేసారి 3-4 ఇస్తాను చూడండి, అప్పుడు పాడైపోతుంది.
అయిపోతాయి.
సేమ్.
దాంతో ఏంటంటే ఎంత బాధ వస్తుంది. ఇవి 1-2 చీరలు అయితే వేరే చోట కుట్టించాను, బాబోయ్ టైట్ ఊపిరాట్ల ఎన్ని కుట్లు ఇప్పినా కూడా అది ఏదో చిరాకుగా ఉంటుందండి, బాగుండట్ల. అది దయించి కొంచెం రూపాయి తీసుకున్న బ్లౌజ్ బాగా కుడితే ఇంక ఈ చీర ఎలా అయినా కట్టచ్చు.
అవును,
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి.
బాగుంది.
పెద్ద బార్డర్ తోటి రిచ్ బార్డర్ చక్కగా వచ్చింది బార్డర్, దాంట్లో బూటీ. ఇది గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్, చిలక పచ్చలో కొంచెం డార్క్కి మంచి కంచి మెరు, అసలు కంచిపట్టు కలర్లు వచ్చాయి, చాలా బాగుంది.
అవును,
ఇది కూడా చాలా బాగుంది. బ్లూ, ఆనంద బ్లూకి మనకి నేవీ బ్లూ, ఒకప్పుడు బాగా వచ్చిన పట్టు చీరల కలర్ ఇది,
బ్లూకి బ్లూ బ్లూ. అవును, ఒకప్పుడు పాత పట్టు చీరలు అంటే ఈ కలరే తీసేవాళ్ళు ఫస్ట్.
ఇదే కలర్. అవును, ఎక్కువ ఈ కలర్ తీసేవాళ్ళు.
అవును,
అసలు చిలక పచ్చాను పసుపు కొనేవారు కాదు, ఏం బాగుండు అబ్బా వద్దనేవారు.
ఈ కలర్.
అలాంటిది ఇప్పుడు అవి హైలైట్ అయిపోయాయి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ మారే.
ఈ డిజైన్ తెలుసుకునే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది నెక్స్ట్ డిజైన్ కదా.
ఇది ప్లెయిన్ వచ్చేసి మంచి లైన్స్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చి
ఇంతకుముందు మనం టెంపుల్ బార్డర్లో బుటీ చూసాము. ఇది డిఫరెంట్గా ఏంటంటే మొత్తం జరీ లైన్స్ లాగా వచ్చింది, అంతా థ్రెడ్ వీవింగ్.
మొత్తం లైన్స్ వచ్చి
ఇది చక్కగా మనకి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, కరెక్ట్ మ్యాచింగ్లు ఇచ్చారు, చాలా బాగున్నాయి.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, చాలా బాగున్నాయి.
ఇది కూడా 59
59. ఈ డిజైన్ కూడా మీకు 5900కి వస్తాయండి.
900.
మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి మేడం.
అంటే కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం చక్కగా మీరు నచ్చింది ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుంటే ఫంక్షన్ కూడా వెళ్ళిపోవచ్చు, పెళ్ళిళ్ళకి అన్నిటికి కూడా వెళ్ళిపోవచ్చు అండి,
అవును, ఫంక్షన్ వేరు ఉంటుంది. చిన్న వర్క్ చేయించుకుంటే దీని మీద చిన్న బూటీ స్టైల్ ఇదే దాని మీద వెళ్ళిపోవచ్చు వర్క్ కూడా చేయించుకుంటే ఇంకా బాగుంటుంది.
అలా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. పైగా మెటీరియల్ కూడా చాలా బాగుందండి, హ్యాండ్లూమ్ వచ్చింది చక్కగా, వీవింగ్ కూడా చాలా బాగుంది శారీ.
చాలా బాగుందండి, చూడండి ఒకసారి మీరు.
సో నచ్చితే మీరు హాయిగా తీసుకోవచ్చు, ప్లస్ బెస్ట్ ప్రైస్లో ఉంది.
ఇది కూడా మంచి గ్రీన్కి బ్లూ కరెక్ట్ కాంబినేషన్ వచ్చింది. అదే బ్లూలో మనకి బ్లౌజ్ మంచి డార్క్ బ్లూ. బ్లౌజులు ఈసారి కరెక్ట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్యూర్కి అయితేనే, కొన్ని కొన్ని మనకి సెమీలు వచ్చినప్పుడు కొంచెం లైట్ వస్తూ ఉంటాయండి కదా.
లైట్ వస్తుంది. అవును,
ఇది ప్యూర్ వలన చక్కగా మంచిగా వచ్చాయండి.
తీసుకోము.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. యాష్కు మెరూన్.
మంచి యాష్ కలర్కి మంచి కలర్. ఇది కూడా బ్లౌజ్. మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది.
నెక్స్ట్ మంచి రస్ట్ కలర్కి మంచి బ్లాక్. ఇంక ఇది ఒక నల్ల పూసలు బీట్స్ వేసుకుంటే చాలు, ఇంకేమీ రెడీ అవ్వక్కర్లా.
చాలా, అవును, చాలా బాగుంది.
పైగా ఎన్నిసార్లు కట్టినా పాడవని చీరండి ఇది.
అవును,
మనం విసిగెత్తి ఓ మూలపడేయాలి తప్ప.
అంతే,
నేను ఈ ఖాదీ చీరలు ఫస్ట్ వచ్చినప్పుడు కొన్నాను, ఇప్పటికీ బాగున్నాయండి చీరలు. ఇది కూడా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తే చక్కగా పట్టు వస్తుంది, khadi plus border. 5900. Next colour ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. దీనికి చక్కటి బ్లూ బార్డర్ ఇచ్చారు, కాంబినేషన్ బాగుంది. గ్రీన్ రెడ్ అలా ఇవ్వకుండా ఈసారి రాయల్ బ్లూ ఎక్కువ కనబడుతుంది. సో కొట్టొచ్చినట్టు కూడా చీర కనబడుతుంది మనకి.
చాలా బాగుంది.
సో ఈ చీరలు కనుక మీకు నచ్చితే మీరు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందే చెప్పాను కదండి, ఒక వీడియో 5000 తక్కువ తక్కువలో తక్కువ 2000 మంది చూసినా వీళ్ళకి ఒక 50 కాల్స్ వస్తే 50 మందికి ఇవ్వలేరు. అప్పుడు రెడీగా ఉన్న స్టాక్కి 20 30 ఉంటే ఇచ్చేస్తారు. మళ్ళీ కావాల్సిన వాళ్ళు కొంచెం మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీరు చక్కగా తెప్పించిస్తారు. నెక్స్ట్ శారీస్ అంటే సాఫ్ట్ పట్టు
సాఫ్ట్ పట్టండి, చాలా లైట్ వెయిట్, మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. ఇది అవసరమైతే వాష్ కూడా చేస్తారు, చిన్న చిన్న పూజలకి వాటికి వచ్చేటట్టు.
అలా వాడుకోవచ్చు. ఇది పళ్ళు మన బ్లౌజులో చూడటానికి ఏంటంటే నారాయణపేట పట్టులా అనిపిస్తుంది కదా,
బ్లౌజ్ పట్టులా ఉంది. ఇది నేను బ్లౌజ్ మామూలుగా బనారస్ బూటా బ్లౌజ్ వేసి కట్టుకుంటే అందరూ నారాయణపేట పట్టు గద్వాలు అనుకున్నారు.
అలా నిజంగా అంటే తక్కువ ధరలో మనకి ఆ ప్యూర్లో ఇప్పుడు అవసరం లేదు అని అనుకుంటే
సేమ్. అంటే మంగళ స్నానాలకి ఒకరు టీం లాగా 70 చీరలు అట్లా ఆర్డర్ చేసిరు. అందులో మా ఫ్రెండ్ అన్నట్టు మా గ్రూప్లో కూడా నేను కూడా ఉంటే నాకు కూడా ఒక చీర ఇచ్చారు.
ఓ ఆహా అచ్చా
అప్పుడు కట్టాను నేను. అలా చాలా కంఫర్ట్ ఉంది.
బాగుంది, మెత్తగా కూడా ఉంది క్లాత్. ఎంత ఉందండి ప్రైస్?
ఇది 1800 ఆఫ్టర్ డిస్కౌంట్.
1800 ఆఫ్టర్ డిస్కౌంట్ 1800కి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు ఏంటంటే చక్కగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే ఇదే వేసేసుకోండి మంచిగా.
చాలా కంఫర్ట్ ఉంది. ఇది కూడా వేసేసుకోవచ్చు. మన దగ్గర ఏమైనా రెడ్ ఉంటే వేసేసుకోవచ్చు. ఇవి కనీసం ఒక 700 చీరలు, 1000 చీరలు అమ్మొచ్చు. ఇవి ఎప్పుడు మన దాంట్లో పెడదామన్నా నేను ఏదో ఒకటి పెట్టేసరికి అలా అవుతుంది.
ఓ బాగున్నాయండి, 1800కే చక్కగా వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ నిజంగా చూడటానికి ఎలా ఉన్నాయంటే సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, నారాయణపేట పట్టులా ఉన్నాయండి. కట్టే కలర్ను బట్టి మనం కట్టుకుంటే అవతల వాళ్ళు చెప్పలేరు, ప్యూరే అనుకుంటారు, అలా ఉన్నాయి. బాగుంది క్లాత్ బాగుంది. 1800కే మీకు వస్తుంది.
ఇది మళ్ళీ కొంచెం బార్డర్ మారు,
ప్రైస్ తేడా ఉంటుందా?
ఏం లేదు, సేమ్ ప్రైస్.
ఏమి లేదు, డిజైన్ మారుతుంది అంతే. అచ్చా, ఇది మొత్తం రెండు రకాల డిజైన్ వచ్చింది. ఈ శారీస్ 1800కి మీకు వస్తాయి.
మరి తీసుకోమ్మా.
తీసుకోమ్మ. ఇది నెక్స్ట్ వచ్చి మంచి బ్లూ,
ఇందులోనే ఇది కొంచెం డిజైన్ మారింది,
మంచి బ్లూ డిజైన్. అసలు ఇదైతే నారాయణపేట పట్టులానే అనిపిస్తుంది కదా.
పట్టులానే ఉంది. కడితే కూడా బ్లౌజ్ అది వేసుకొని కడితే ఎవరు గుర్తుపడతలేరు మేడం, అంత బాగుంటుంది.
అవును. ఇది కూడా బ్లౌజ్ ప్లస్ ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది.
కంఫర్ట్నెస్ కూడా అలాగే ఉంది, చాలా కంఫర్ట్, మెత్తగా ఉంది మేడం, లైట్ వెయిట్.
ఆ రేటుకి 1800కి ఈ రేట్లో ఇంత బాగా వచ్చిందంటే యూజ్ అండి, మంచిగా వాడుకోవచ్చు, మీ డబ్బులకు వస్తాయి, మంచిగా ఉంది.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
చెప్పినట్టు ఏంటంటే చిన్న చిన్న పూజలకి చక్కగా గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
సో ఇలాగ మనం నారాయణపేట ప్యూర్ పట్లో చెక్స్ చూసాం, సేమ్ అలా వచ్చింది.
ఇది చెక్స్ సేమ్ అందులోనే చెక్స్, చాలా బాగున్నాయి మేడం.
అసలు చాలా బాగున్నాయి చీరలు చిన్న చిన్న పూజలకి వాటికి.
అసలు ఎప్పుడు పెడదామన్నా అలానే అవుతుంది.
ఇంకెంత అండి మనకి మే అయిపోతే ఆషాఢం స్టార్ట్ అవుతుంది కదా, ఒక జూన్ అయిన తర్వాత అలా బాగుంటుంది.
శ్రావణ మాసంలో కూడా పూజలకి బాగుంటుంది.
లేదంటే ఆషాఢంలో బోనాలకి బ్రహ్మాండంగా ఉంటుంది.
చాలా చాలా మంది తీసుకున్నారు మేడం.
అసలు బోనాలకి ఇలా పట్టు చీర కట్టుకుని ఫొటోస్ దిగితే ప్యూరే అనుకుంటారండి, ఎంత బాగుందో శారీ. 1800కే మీకు ఈ చీరలు వస్తున్నాయి. బార్డర్ వచ్చి చక్కగా మీకు Narayanpet border, checks, pure Narayanpet saris ఉన్నాయండి. అంటే మనం చూస్తే దగ్గర తప్ప.
ఇదేమో మునియా బార్డర్ లేదు మేడం, కడితే కూడా అలాగే ఉంది. నేను కట్టాను కాబట్టి ఆ కంఫర్ట్నెస్ చెప్తున్నా.
అవును, లేదు చూస్తుంటేనే అర్థమవుతోంది. రేపు వచ్చే బోనాలకి స్పెషల్ అనుకోండి హాయిగా.
కట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్కరు కట్టుకుంటే మళ్ళీ వాళ్ళని చూసి ఇంకా నలుగురు వాళ్ళ ఫ్యామిలీని అట్లా తీసుకోవడం జరిగింది ఈ చీరలు.
అవును, ఇది కూడా చాలా బాగుంది. 1800కే మీకు వస్తాయి కాబట్టి చక్కగా బోనాలకి రెడీ అయిపోండి. ఇప్పటి నుంచి తీసుకుని ఆ బ్లౌజ్కి లైట్కి ఎంబ్రాయిడరీ చేయించుకోండి, వర్క్ కట్టండి, ఎవరైనా ఎక్కడ కొన్నామని అడగాల్సిందే. చాలా బాగున్నాయండి శారీస్ ఇవి.
ఇదేమో ఎల్లో బార్డర్, ఇది ఒక్కటే చీర ఉంది మేడం శాంపిల్.
అచ్చా, ఒకటే ఉంది కానీ అసలు ప్యూర్ మనకి బెనారస్ ఖతాన్ పట్టులో ఉంది కదా, ఎంత బాగుంది.
ఇందులో కలర్స్ అయిపోయినాయి. కథాన్ పట్టులా
ఒకటే ఉందండి ఇది.
ఒక్కటే ఉంది, ఇందులో వస్తే చెప్తాను.
కానీ ఏమైనా వస్తే మీరు టచ్లో ఉండి అడగండి, మీకు చెప్తారు, ఫొటోస్ పెడతారు. లేదంటే నెక్స్ట్ వీడియో చేసి మీకు అందిస్తాను. బాగున్నాయి ఇవన్నీ, వర్త్ అండి. 1800కి బెస్ట్ శారీస్. వచ్చే బోనాలకి స్పెషల్గా తీసుకోండి, బాగున్నాయి.
చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి కోట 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 టిష్యూ కోట,
కోటా, టిష్యూ కోటా వచ్చింది. టిష్యూ కోటాలో చక్కగా మిడిల్ అంతా సెల్ఫ్ డిజైన్లా వచ్చింది.
చక్క వేవ్ ఫ్లోరల్ వస్తుంది.
బాగుంది శారీ ఇది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ చిన్న ప్రింట్ రావచ్చండి. ఆహా లే,
లోపల వైపుకి వెళ్ళిపోయినట్టుంది.
ఒకటి ఇప్పుదామా చూద్దాం.
ఇలా ఇప్పండి, ఇలా ఇప్పితే తెలుస్తుంది. ఇది టిష్యూ పట్టు అన్నట్టుగా అలా ఉందండి. ఫ్యాన్సీ శారీ ఇది. మనకి బ్లౌజ్ లోపలికి వస్తుంది. ఇదేమో డిజైన్ నేను అనుకోవటం.
అదే
ఇది బ్లౌజ్ అంటే కొంచెం రన్నింగ్ లానే వస్తుంది, కానీ దీనికి ఏదైనా మెరూన్ వేసుకుని మీరు హైలైట్ చేసుకోవచ్చు.
అంతే.
ఎంత ఉంటుందండి ఇది?
ఇది 3300, ఆఫ్టర్ డిస్కౌంట్ 3000కి వస్తుంది.
3000కి వస్తుంది. కలర్స్ పెట్టేసేయండి ఇందులో.
ఇందులో కలర్స్,
ఇది మనకి టిష్యూ పట్టు కంటే కూడా బాగుందండి. టిష్యూ పట్టు కాదు, సారీ, మనకి టిష్యూ కోటాలో కొంచెం రఫ్గా వస్తాయి, అలా లేకుండా మెత్తగా ఉందండి, బాగుంది.
క్లాత్ చాలా బాగుంది. సారీ,
ఇది చక్కగా మనకి ఆరీ వర్క్ తోటి హైలైట్ చేశారు. అంటే ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నాయి కదా,
ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్యాట్లాగ్ లాగా డిజైనరీ.
అది కూడా చాలా బాగుంది.
ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3000కి వస్తాయి. అది వైట్ చాలా బాగుంది.
అవును
వైట్లో బాగున్నాయండి, మళ్ళీ ఇందులో కూడా బాగున్నాయి. అంటే 3000లోనే చక్కగా మీకు పార్టీ వేర్ శారీ
అవును.
తీసుకోమ్మా. నెక్స్ట్ శారీ.
ఇది వచ్చేసి చందేరి మెట్
అవును, చందేరిలో మనకి ఇక్కడ వీవింగ్ స్టైల్ వచ్చింది, బాగుంది.
వీవింగ్ స్టైల్ వస్తుంది మనకు. దీని స్పెషల్ వీవింగ్.
ఇదంతా వీవింగ్ వస్తుందండి ఇలా.
పళ్ళు బాగా వస్తుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇంక ఈ చందేరి ఎవరికైనా అంటే కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరికైనా కూడా బాగుంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్
సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది 1950కి వస్తుంది మీకు.
బాగుంది, బెస్ట్ ప్రైస్.
2300ది 1950.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 1950, 2000 బిలోలోనే వస్తుంది.
ఇది కలరు సేమ్ శారీ కలర్. ఇది పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో మీకు అదే కలర్లో బ్లౌజ్, బుటీ బ్లౌజ్ వస్తుంది.
ఆ కలర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది శారీ, బ్లౌజ్ మెత్తగా ఉంటుంది.
ఇది శారీ, ఇది పళ్ళు.
చందేరి కాబట్టి మీకు హాయిగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా.
బాగుంటుంది. అందుకే ఆల్మోస్ట్ అన్ని సమ్మర్కి యూజ్ అయ్యేటట్టే.
అవును, పళ్ళు మాత్రం వీవింగ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇవి చందేరితో వస్తాయి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 1950కి వస్తాయి. బాగుంది శారీ. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ సమ్మర్కి ఒక మంచి బడ్జెట్లో
ఇది కూడా ఆల్మోస్ట్ చందేరి
చందేరి, మెత్తగా ఉంది క్లాత్. తర్వాత ఇలా బుటీ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్.
కలర్ బాగుంది.
ఇది హ్యాండ్ పెయింట్ టైప్లో వస్తుంది శారీ మొత్తం.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది ఒక సెకండ్.
వితౌట్ బార్డర్, బార్డర్ లేదు. సింపుల్గా ఆఫీస్కి అది వెళ్ళడానికి, లేదంటే అలా బజార్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి మెత్తగా హాయిగా ఉండాలంటే ఇలా ప్లాన్ చేసుకో.
ఇది కూడా అంతేనండి, 1900.
1900కి వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 1900కి వస్తుంది.
ఇందులో కలర్స్
ఓ కలర్ బాగుంది. ప్రతిదానికి కూడా బుటీ బ్లౌజ్ వస్తుంది ఇలా. ప్రతిదానికి కూడా మనకి ఇలా బుటీ blouse వస్తుంది, contrast.
contrast, flowers colour contrast బుటీ బ్లౌజ్ వస్తుంది.
ఆ ఫ్లవర్ ఏది ఉంటే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. కానీ మెత్తగా ఉందండి ఇది కూడా క్లాత్ కదా.
చాలా బాగుంది. అదే అందుకే అన్నీ ఆల్మోస్ట్ సమ్మర్ స్పెషల్ లాగానే. ఇది కూడా దీనికి బ్లౌజ్
అది కూడా బాగుంది. లైట్ కలర్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతాయి. బాగుంది ఇది. చందేరి శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే ధర 1900.
1900.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. తీసుకోమా.
షిబోరి డిజైన్ తోటి.
Shibori design.
Fabric ఏమొస్తుందంటారు ఇది?
ఇది కొంచెం చందేరి అండ్ తస్సరు.
టస్సర్, చందేరి టస్సర్ లాగా మెత్తటి ఫ్యాబ్రిక్.
తస్సరు ప్లస్ దీని స్పెషల్ ఏంటంటే 2 బ్లౌజెస్.
ఆహా, ఓహో, ఇది ప్లెయిన్, ఇది ఒకటి కదా,
ఇది ఒకటి ప్లెయిను, ఇది మేడం ఇది ఒకటి ప్లెయిను, ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్ ఒకటి.
ఇది ఒక డిజైనర్ బ్లౌజ్. అచ్చా, ఇలా వచ్చింది. ఓకే ఓకే, ఒక చీరకి 2 బ్లౌజులు ఫ్రీ. బాగుందండి ఇది. ఏదో చక్కగా ప్లెయిన్ కుట్టించుకోండి. ఇది పిల్లలు ఉంటే పరికిణి కుట్టించండి, లేదంటే చిన్న పిల్లలు ఉంటే మనవరాలు అలా
మనం ఈ బ్లౌజ్ కుట్టించుకున్నా వేరే వాటికి కూడా వస్తుంది.
వేరే వాటికి యూస్ చేసుకోవచ్చు. బ్లాక్ చీరకు కూడా ఇది వేసుకోవచ్చు.
అవును,
ఒక చీరకి 2 బ్లౌజులు.
ఇది తస్సరు, తస్సర్ చందేరి.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది వచ్చేసి మీకు 2700కి వస్తుంది.
2700, 2700కి మీకు ఈ శారీ వస్తుంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఇందులో కలర్
కలర్స్ బాగున్నాయి. ప్రతి చీరకి కూడా మీకు 2 బ్లౌజులు వస్తాయండి.
పింక్, 2 బ్లౌజెస్.
ఇలా వేసేసేయండి కలర్స్.
బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మీకు ఆ కలర్లో బ్లౌజెస్, ఈ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇలా పెట్టేద్దాం, సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంది. ప్రతిసారి బార్డర్లో ఉన్న కలరు మీకు బ్లౌజ్ వస్తుందండి. చీర ఎలా ఉంటుందంటే మనకి చందేరి టస్సర్ వస్తుంది కదా ఇప్పుడు 5000లో, ఆ శారీ ఫ్యాబ్రిక్గా లైట్ వెయిట్ మెత్తగా కూడా ఉంది కదా, చాలా బాగుంది.
తస్సరు లైట్ వెయిట్ శారీ కూడా బాగుంది, మెత్తగా, చాలా లైట్.
ప్లస్ ఇంకొక స్పెషల్ ఏంటంటే దీనికి 2 బ్లౌజులు, ఇలా మనకు ఒక ప్లెయిన్ బ్లౌజ్, ఇలా ఒక బ్లౌజ్ ఇస్తారు.
2 బ్లౌజెస్
2 బ్లౌజెస్ వచ్చాయి. ప్లెయిన్ బ్లౌజ్ వద్దు అని అనుకుంటే ఆ చీర అలా ఉంచేసి చీరలో చక్కగా బ్లౌజ్ కూడా మీరు డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు.
డిజైనర్ చేయించు.
నెక్స్ట్ ఇందులో ప్లెయిన్, మాకు డిజైన్ వద్దు అనుకుంటే కదా సేమ్ ఇది ప్లెయిన్ వస్తుంది.
ఇది కూడా సేమ్ తస్సరు. ఇది బ్లౌజు, డిజైనర్ బ్లౌజ్.
అచ్చా, దీనికి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి, ఇంకో బ్లౌజ్ లేదు, ఒక్క బ్లౌజే.
ఇంకోటి ఏం లేదు, ఇక రన్నింగ్ ఉందా తెలియదు కానీ ఇంకోటి అయితే సపరేట్ లేదు.
సార్ చూసుకోండి మీరు, ఒకవేళ అయితే కుచ్చులు బాగా వస్తాయి, ఉంచేసేయచ్చు కూడా.
బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుందండి?
ఇది కూడా ఇది 2600.
అంతేనా? ఓకే.
ఇందులో కలర్స్ ఇలా పెట్టాను.
అచ్చా, చీర కలరు బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది చీర ప్లెయిన్, చీర కలరు బ్లౌజ్ వస్తుంది. కొంచెం మనం దేశీ టస్సర్ శారీస్ ఇలా 8,000 9,000 చూసాం కదా, దానికి ఇలాగే వస్తుందండి మనకి.
అట్లనే ఉంది శారీ క్లాత్ కూడా తస్సర్, అలాగే లైట్ వెయిట్ ఉంది.
అలా వచ్చి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ ప్రింట్ తోటి మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
అంత కాస్ట్ వద్దు, ఒక బడ్జెట్లో చాలు అనుకుంటే హాయిగా ఇది వెళ్ళిపోవచ్చండి. బాగుంది చూడటానికి కూడా మనకి ప్యూర్ దేశీ టస్సర్లా ఉంది.
తస్సరే, లైట్ వెయిట్, లైట్ వెయిట్ ఉంది మేడం,
క్లాత్ కూడా బాగుందండి, క్లాత్ కూడా బాగుంది చక్కగా. దేశీ టస్సర్కి రెప్లికా అని చెప్పచ్చండి.
క్లాస్ ఉంటుంది
నాకు సడన్గా అదే గుర్తొచ్చింది, ఎందుకంటే 8000 ఆ రేంజ్లో 8 నుంచి 12 వరకు ఉన్నాయి.
అంతే. అవును,
ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్లో ఇలాగే ఇచ్చి పళ్ళు కలంకారీ ఇచ్చి బ్లౌజ్ ఇలా డిజైన్ ఇచ్చారు. సేమ్ అదే మనకు చక్కగా మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది కదా.
మంచి బడ్జెట్లో.
క్లాత్ కూడా బాగుందండి. అంటే సెమీ కదా బాగోదేమో అని అనుకోవాల్సిన అవసరం లేదు. సాఫ్ట్ టస్సర్ ఫ్యాబ్రిక్ మిక్స్ అయింది, కొంచెం చందేరి కూడా మిక్స్ అయింది. మెత్తగా ఉంది క్లాత్, మీరు చక్కగా కట్టుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్.
వర్క్ చేసేవారికి డైలీ బాగుంటుంది. ఇంకా హౌస్ వైఫ్స్ అయితే మనం ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు. ఈరోజు చూపించినవన్నీ కూడా బెస్ట్ ఫ్యాబ్రిక్స్, అలాగే బెస్ట్ క్వాలిటీలో ఇచ్చారు. ఆ తర్వాత బెస్ట్ ప్రైస్ కూడా కదా, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. 1800 నుంచి 5000 చేంజ్ వరకు మాత్రమే బెస్ట్ శారీస్ని చూపించాం. ఇక మీదే ఆలస్యం. Padmavathi Collections, LB Nagar. Thank you అండి, thank you so much.